వెంకటగిరి నియోజకవర్గంలో మన యొక్క కార్యక్రమం, మన కుటుంబ కార్యక్రమం జరిపించుకుంటున్నాం, అవునా లేదా? నేను నేను మాట్లాడేది మీరు వినేది కాదు, నా వారికి నేను ప్రశ్న, మీరు జవాబు ఉంటుంది. ఏమిటంటే కొంచెం విజయ అందరూ లీడర్స్గా ఇక్కడ విచ్చేసారు కదా. మన రాష్ట్ర దివ్యాంగుల సంఖ్య ఎంత చెప్పండి ప్లీజ్, చెప్పు, తెలుసుకోండి. వీడేం చెప్పారు? ఫస్ట్ కలుసుకో, తెలుసుకో, అందరినీ కలుపుకో. మనం అందరు లీడర్సా? మీకు అందరూ ఏం చేశారు చెప్పుకుంటే వీడికి వచ్చారు అంతే కదా. ప్రతి ఒక్కరు దాని మీద ఫోకస్ ఉన్నారంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుల నుంచి ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికారి వారికి మనకి ఏమంటే భిక్షం. భిక్షం అంటే ఏంది? పెన్షన్, పెన్షన్, పెన్షన్ అనే ఒక్క దాంట్లోనే మన అందరినీ మబ్బు పెట్టి మిగతా అంతానే సైడ్ చేసేస్తున్నారు. అది మీరు ఫస్ట్ గుర్తు పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఒక రాజకీయ నాయకుడు వస్తే అయ్యా నీకు పెన్షన్ వస్తుందా, ఓకే అంటే పెన్షన్ వస్తే అతని జీవితం మారిపోయినట్టుగానే. ఇదే మనం మాట్లాడుకుంటున్నాం, అవునా లేదా? మీరందరూ లీడర్స్. మనకు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఒక వికలాంగుల చట్టం వచ్చింది తెలుసా? ఎన్ని మందికి తెలుసు అది? ఇది మనమందరం లీడర్స్, అవును కదా? మన లీడర్స్ లీడర్స్ అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక చట్టం వచ్చిందని ఇంతవరకు లీడర్స్కే తెలవలే. అంటే మనమందరం ఎవరు? లీడర్స్, కరెక్ట్ కదా? అప్పుడు మనకి ఎంత శాతం ఇచ్చినారు వికలాంగుల పర్సంటేజ్? త్రీ పర్సెంట్ ఇచ్చారు. ఇచ్చారా? ఇచ్చినారు. ఎంత అవకాశం కల్పించుకున్నామో చెప్పండి? నలభై శాతం కల్పించుకున్నారా? లేదు, జీరో. ఏమిటంటే మన బస్సులో మన సీటు మనం సంపాదించుకున్నామా? మన బస్సులో మన బస్సు ఇది ఆడ పేరేసి పెట్టడం, ఇది మన బస్సు అనేసి. మన బస్సులో మన సీటు మనం సంపాదించుకున్నామా? లేదు. అంటే మనం అందరూ ఎవరో లీడర్స్, అవును కదా? మనమందరూ ఎవరో లీడర్స్ మనం చెప్పుకుంటున్నాం అంతే కదా. అంటే మనం చేసింది ఏమి లేదు. ఎందుకంటే అదే కాంట్రాక్ట్ ఎన్ని మంది ఉద్యోగస్తులు ఉన్నారు చెప్పండి? కాంట్రాక్టులు ఎన్ని ఎంత బాగుంటారు? వన్ పర్సెంట్ ఉంటారా జనాభా? వన్ పర్సెంట్ ఉండదు. మనమే ఏం చెప్తాం ఆ సీట్ని? అది కాంట్రాక్ట్ సీటు చెప్తామా లేదా? ఆయనకు ఒక సీట్ ఇచ్చినప్పుడు మనం సపోర్ట్ చేస్తున్నాము. మన దివ్యాంగులకు రెండు సీట్లు ఇచ్చినప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా? లేదు. ఇదే ఒక చిన్న మేము ఒక దగ్గర పోయాము, ఏం లేదు, మేము ఒక మీటింగ్, చిన్న మీటింగ్, మన రమేష్ గారు ఏమనుకోవద్దు, రెండు నిమిషాలు నేను ఎక్స్ట్రా మాట్లాడతాను.
మేము హైదరాబాద్ పోయినప్పుడు మేము బస్సులో పోతా ఉన్నాము. అందరూ చాలామంది దివ్యాంగులు, ఒక యాభై మంది ఆ బస్సులో ఎక్కేసాము, నలభై మంది బాగుండే వాళ్ళంతా సీట్లో కూర్చొని ఉన్నారు. మన వికలాంగుల్లో శుద్ధంగా కొంచెం నడవలేకుండా ఉంటే ఆ పక్క ఈ పక్క ఆడుతూ ఉంటే మేమేం చెప్పామంటే చాలామంది చెప్పారు, అయ్యా ఆ సీటు వదలండి అయ్యా, అది వికలాంగుల సీటు కదంటే, ఆ ఏమి దీన్ని ఇయ్యాలని రాసి పెట్టిందా అని చాలా విధంగా చెప్పారు. సరే చాలామంది డ్రైవర్ చెప్పారు, కండక్టర్ చెప్పారు, ఏం లేదు. సరే ఏదో నా పోటోడో లేదా మన మిత్రుడు మురళి మేర మనిషి ఏం చెప్పాడంటే, అన్న వదిలేయండి అన్న, అతను ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, అతను మన మేరకు అవ్వాలనుకున్నాడేమో, అందువల్ల మన సీట్లో అతను కూర్చొని ఉన్నాడు అని చెప్పే లోపల ఆయన సర్రని కోపం వచ్చింది. ఏమి నీకు బుద్ధి ఉందా లేదా, నన్ను పోయి నీ మీద కావాలంటున్నా అనే ఆవేశంతో అతను మా మీద కోపపడ్డాడు. అప్పుడు మేము అడిగింది, ఒరే నీకెందుకురా మా సీటు, మా సీటు మాకు వదిలితే మేము కూర్చుంటాం కదా, నీకెందుకు కోపం అని చెప్పాము. ఎప్పుడు కానీ మన దివ్యాంగ లీడర్స్లో చాలామంది ఏమంటున్నారంటే, సార్ నేను అనేక విధమైన కార్యక్రమాలు చేసేస్తున్నాం, ఈ ఆకాశం వచ్చి మేఘాలు లేకపోతే నేను అన్ని విధాలు బాగా చేసేస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. అదే కొంతమంది లీడర్స్ ఏం చెప్తున్నారంటే, సార్ పగలంతా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, రాత్రిలో కూడా సూర్యుడు వస్తే రాత్రిలో కూడా సూర్యుడు వస్తే నేను చాలా పనులు చేసేయగలను, అంటే రాత్రిలో సూర్యుడు రానంటున్నాడు, అందువల్ల నేను పనులు చేయలేకుండా పోతున్నాను అంటున్నాడు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, రోజా పువ్వులు పట్టుకుంటే, సార్ నేను చాలా రోజా పువ్వులు పట్టుకోగలను, అది ముళ్ళులు ఉన్నది, అది గించుకుంటున్నది, దానివల్ల నేను పట్టలేకుండా పోతున్నాను అని కొంతమంది చెప్పుకుంటున్నారు. ఇలా మనం ఏం చేస్తున్నామంటే ఇతరుల మీద ఏదో ఒక సాకులు మనం చేయలేకుండా లీడర్లు ఏం చేస్తున్నాము, ఏదో ఒక సాకులు, మన ఆలోచన, మన దృఢకల్పం, మన సంకల్పం. ఇప్పుడు చెప్పారు తెలుసుకో తెలుసుకో అనేసి. ఇప్పుడు రెండు వేల పదహారు చట్టం ఉంది, ఉన్నదా లేదా? రెండు వేల పదహారు చట్టం వచ్చింది వికలాంగులకి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పండి ప్లీజ్. మీరందరూ లీడర్స్, నేను ఒక లీడర్స్ కాదు, నేను ఓన్లీ ఆడియన్స్నే, మీరందరూ లీడర్స్కి వస్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు అయిపోయింది, తొమ్మిది దగ్గర దగ్గర పది అయిపోయాం. దాంట్లో ఎన్ని పర్సంటేజ్ ఇచ్చారంటే ఆరు పర్సంటేజ్ ఇచ్చారు మన దివ్యాంగులకి. ఇప్పుడు ఏమైనా సాధించుకున్నామంటే జీరో. ఎందుకంటే మన ఐక్యత లేని భావం. మరి ఒకే ఒక దీనికి ఏం చేస్తున్నామంటే, ఒక చిన్న రెండు నిమిషాలు నేను ముగించేస్తాను, ఒక చిన్న కథ చెప్పి నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ముగించుకునేస్తాను. ఏం లేదు, మన సుబ్రహ్మణ్య అనుకుని చెప్పండి, ఒక PwD Federation ఏం చేసిందంటే ఒక రాష్ట్ర సమావేశం పెట్టింది. ఎక్కడ? విజయనగరంలో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడో ఒక ఇది పెట్టింది. అప్పుడు ఒక పందెం పెట్టారు. ఏమిటంటే ఒక గాడిదకి ఒక కుక్కకి ఒక సింహాసనం పెట్టారు. ఎక్కడ? ఆడ విజయనగరంలో. విజయనగరంలో ఒక సింహాసనం పెట్టి ఈ సింహాసనంలో ఎవరు ఫస్ట్ వస్తారో, ఎవరు ఫస్ట్ వచ్చి ఆ సింహాసనంలో కూర్చుంటారో ఆ పరిపాలన ఆ రాష్ట్రానికి ఆ రాజధానికి అందరూ ఆయనే పరిపాలన చేయాలనేసి మన అతిథులందరూ చెప్పేశారు. అప్పుడు కుక్క గాడిద ఏమనుకుందంటే, ఒరే ఒరే పోయి పోయి నన్ను ఎవరితో పోటీ పెట్టారో గాడిదతో పోటీ పెట్టారే, గాడిద నాతో కూడా పరిగెగలనా అని ఎవరు అనుకునింది? కుక్క అనుకునింది. కుక్క ఏమనుకునింది? కుక్కకేముంది? గర్వం, నేను అనే అహంభావం, పోటీ, నేనేం ఒక లీడర్ అయిపోయాను కదా అనే ఆ అహంభావం, గర్వం, ఆవేశం, ధీమా అలా గురించి. గాడిద ఏమనిందంటే ఏదో చూద్దాం, నేను పోటీలో కలుసుకుందాను అని అనుకొని వచ్చింది ఆ పోటీకి. అంటే మన మన తిరుపతి నియోజకవర్గం మురళి గారు ఏం చేశారంటే వన్ టూ త్రీ అని చెప్పేశారు. ఈ రెండు పోటీలు వేసుకుని పరిగెత్తింది. ఎక్కడికి? విజయనగరానికి. దానిలో ఏం చేశారు? ఈ కుక్కను చూసి మిగతా ఊర్లో కుక్కలంతా దీని మీద పడింది. గాడిద మాత్రం ఏం చేసింది? వంకొని మెల్లిగా పోయింది. పోయి ఎవరు ఫస్ట్ ఆడిపోయి కూర్చున్నారో గాడిద పుచ్చుకుంది. ఈ కుక్క ఏడుంది? విజయవాడలోనే ఉన్నది. దీని భావం ఏమిటంటే మనకు శత్రువులు ఎవరు? మనకు శత్రువులు ఎవరు? మనకు శత్రువులు ఎవరు? మన దివ్యాంగులే. నేను కంపల్సరీగా చెప్పగలను, మన లీడర్స్ అండ్ నాయకులు ఏం చేస్తున్నారంటే మన లీడర్స్నే తప్పు చెప్పుకుంటూ ఓడు అలాగా, ఈడు ఇలాగా, ఈడు అలాగా, ఓడు అలాగా, మన ఒక కాన్సెప్ట్ ఈరోజు విజయ మన వెంకటగిరి నియోజకవర్గానికి మనం మీటింగ్కి రావాలని గోల్ నీతో ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇది వచ్చినా ఈడ చేరగల ధైర్యం నీలో ఉండాలి. సార్ ఓడేదో అంటున్నాడు సార్, నేను ఊరంతా తినేసినాను అనేసి, ఈడు అంటున్నాడు సార్ నన్ను మేమార్చి, ఇది చెప్పుకుంటూ లీడర్లు ముందుకు పోతున్నాం. కానీ మీ యొక్క సంకల్పం, మీ యొక్క దృఢకల్పం, మేము దానికోసం ఈరోజు ఇక్కడికి వచ్చున్నాము. మనం లీడర్స్ ఇప్పుడు ఎవరో ఒక బాబు చెప్పారు, మనం చెప్పుకోకూడదు లీడర్స్, వెనకాల మన వాళ్ళు చెప్పాలి లీడర్స్ అని చెప్పేదానికి ఒక ముందు ఉదాహరణ ఏమంటే, నూరు మంది మిమ్మల్ని ఏదైనా చెప్పుకొని మీ యొక్క భావం పీడబ్ల్యూ Federation మీకు ఇచ్చిన బాధ్యత మీరు ముందుకు పోండి. అనేక విధమైన సంఘాలు ఉంది. సంఘాల వాళ్ళకి నేను ఒకే ఒకటి గుర్తింపు చేయగలను. నాకు తెలిసి చిత్తూరులో దగ్గర దగ్గర ఎనభై మూడు వేల సంఘాలు ఉన్నాయి. చిత్తూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో రిజిస్ట్రేషన్ చేసి ఎనభై మూడు వేల సంఘాలు ఉంది. అందరూ అనుకుంటారు సంఘం నాది ఉంది, నాది ఉంది, అమ్మ పేరు మీద ఉంది, నాన్న పేరు మీద ఉంది, చెల్లి అన్ని పేర్ల ముందు ఉంది. అందరినీ ఎక్కడ వదిలారంటే అందరినీ ఈదులో వదిలేశాడు. ఆ సంఘం వాడు మాత్రం ఇంట్లో ఉన్నాడు. అందువల్ల మన వికలాంగులు సంఘాల పేరు చెప్పి మోసపోబాకండి. మీరు అందరూ లీడర్స్, మీకు ఏది నచ్చితే అది చెయ్యండి. మీరంతా ఒక ఐక్య భావంతో ముందుకు పోవాలనేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి thanks చెప్పుకుంటూ ముగించుకున్నాను. ధన్యవాదాలు. Thank you.